హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకోండి, పొద్దున్న ఈ మధ్యనైతే మరీ డైలీ వచ్చేస్తుందండి. వస్తుంటే పోనీ పెడుతుంటే అలట్లేదు, ఇంక అక్కడే ఉండిపోతుంది. ఒకవేళ మంచినీళ్ళు పెడుతుంటే మంచినీళ్ళు బకెట్ కూడా గెంటేస్తుంది. ఇలా తయారైనాయండి, రెండో మూడో ఉన్నాయి మొత్తానికి. ఇంక ఇదే పని వీటికైతేని. ఇంక ఈరోజు అయితే ఈ వీడియో వచ్చేసి సోమవారం తీసిన వీడియో అండి. ఇంక ఈరోజు అయితే మా చిన్నోడు పుట్టినరోజు, ఫిబ్రవరి మూడు మా చిన్నోడిది అయితే పుట్టినరోజు అండి. నేనైతే ఇంక పొద్దున్నే ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వాడు స్కూల్కి వెళ్తాడు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే సేమియా అయితే చేస్తున్నాను. వాడిని రోజైతే కొంచెం పర్మిషన్ అడిగి ఒక గంట లేట్ లేట్గా పంపుతామని అయితే చెప్పాము. ఎందుకంటే ఎలాగ మా అన్న మాత్రం ఇంటి దగ్గర ఏం చేస్తాడో, ఒకవేళ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా పొద్దున్నే సాయంత్రం వరకు మళ్ళీ వాడు ఒక్కడే ఉండాలి కదా అని చెప్పి కొంచెం ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా పంపుదాంలే సేమియా అది కాసేసిన తర్వాత అని చెప్పేసి ఇంక నేనైతే ఇంటి దగ్గరే ఉన్నామన్నాను. ఇంక ఇక్కడ సేమియా కాసేసి కొంచెం గుళ్ళకాయ పట్టుకెళ్దామనేసి ఇక్కడైతే నేను తడుముకుంటున్నానండి. ఎందులో ఏం పెడతానో కూడా నాకే అసలు గుర్తుండదు, అందుకే ఇలా కనిపించేలాగే పెట్టుకుంటాను. మర్చిపోతూ ఉంటాను, ఎక్కడ పెట్టానో కూడా అర్థం కాదు, బట్ తర్వాత ఎప్పుడో కనపడతాయి. ఇంకెప్పుడు ఇంతే, ఇంకా ఇలాగే జరుగుద్ది అనుకోండి, ఇవన్నీ మామూలే. ఇక్కడైతే సేమియా కాసేసి ఇంకా టిఫిన్ అది చేయటానికి ఎందుకో పొద్దున్న మాటలు ఎలా ఉంటుందంటే ఏదో అనుకుంటాం కానీ మొత్తానికి ఎలాగైపోతుందో టైం అయితే తెలియకుండా అయిపోతుంది. చాలా హడా మా ఇంట్లో మాత్రం చిన్నపిల్లలు ఉన్న ఇల్లాగా ఉంటుందండి ఎప్పుడు హడావిడి హడావిడిగా. ఎందుకంటే మాకు ఎక్కువ దేవుడి పనే, అత్తయ్య గారికి ఇంక మొత్తం దేవుడి పనే సరిపోతుంది. మామయ్య గారు దండం పెట్టుకుని అందరూ వన్ బై వన్ ఇంక అదే పని మీద ఉంటారు కాబట్టి మాకు కొంచెం పొద్దున్న మాటలు చాలా హడావుడిగా ఉంటుంది. ఎప్పుడు ఇంక ఇంతే అండి, ఏ రోజు అని ఉండదు, ఆ రోజు ఈ రోజు అనే కాదు, ఏ రోజైనా హడావుడిగానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంక నా పని అయితే నేను చేసుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నాకు అవ్వలేదు కదా అని ఇడ్లీ పిండి అదే ఉంది, మళ్ళీ చట్నీ అది చేయాలని ఇంక నేనైతే బయట నుంచి అయితే టిఫిన్ తెప్పించేసాను, ఇడ్లీ బజ్జీ తెప్పించేసాను. ఇంక ఇక్కడ సేమియా అన్నీ రెడీ చేసేసుకుని ఇంక సేమియా కాసేసి ఇంకా చిన్న చిన్న తీసుకుని గుళ్ళకయ్యి వెళ్దామని చెప్పి ఇంకా ద్రాక్షారం వెళ్ళొద్దామని అనుకున్నాం. కాకపోతే చాలా లేట్ అయిపోద్దమ్మా, పది అలా అయిపోతుంది, వద్దు ఊళ్ళో గుడికి వెళ్ళొచ్చేస్తానులే అన్నాడు అనేసి ఇంకా వంతెన మీద దుర్గమ్మ గుడికి, అలాగే మా ఊరు గ్రామదేవత ఆరేటమ్మ గుడికి అయితే తీసుకెళ్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను సేమియాకైతే రెడీ చేస్తున్నాను. ఇంక మా చిన్నవాడైతే స్నానం అది చేసి ఇంకా రెడీ అవుతున్నాడు. ఇంక నేనైతే వాడికి బట్టలు అవి అయితే పండక్కే తీస్తానండి. పండక్కే తీసేసి ఎక్స్ట్రా జత తీసి పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే పండగ వెళ్ళిన వెంటనే బర్త్డే కాబట్టి అదొకటి నాకు నచ్చుతుంది. విడిగా అయితే మనం ఏమి బర్త్డే అని చెప్పి హడావుడి చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా అప్పుడు ఎలాగ తీసుకుంటాం కదా, అందులో ఒక జత. ఇంకా అలాగే పక్కన సేమియా మళ్ళీ వాడికి క్యారేజీ పెట్టాలి కదా, అందుకని చెప్పేసి పన్నీర్ కర్రీ అయితే చేద్దామని కొంచెం లైట్గా పప్పుచారు అయితే పెట్టాను, కొద్దిగా పెట్టాను. కొద్దిగా అంటే మాకైతే ఇక్కడ మా మా వీధిలో అయితే మా ఇంటి పక్క వాళ్ళు బోనం అయితే పోసుకుంటున్నారండి, వీరభద్రుడి సంబరం అది చేయించుకుంటున్నారు. ఇంకా అందుకని చెప్పి మేమైతే వెళ్తాం, అత్తయ్య గారు నేను మామయ్య గారు వెళ్తాం. ఈయనైతే బయటికి వెళ్తున్నారు, భోజనానికి రారంట. ఇంకా అందుకని చెప్పేసి మా చిన్నోడి వరకు మాత్రం వంట అయితే చేస్తున్నాను. ఒకవేళ ఎవరికి భోజనాలు ఉన్నా కూడా వంట అయితే ఖచ్చితంగా చేయాలి కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే వాడికి వంట చేసేసి క్యారేజీ పెట్టేసి మళ్ళీ మేము ఇంకా సంబరం దగ్గరికి కూడా వెళ్ళాలి. ఇంకా అదే ఈవేళ నడావుళ్ళు ఉన్నాయి ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ ఇంక పొద్దున్న అన్ని పనులు అయిపోయినాయి అనుకోండి. పక్కన అయితే మిషన్లో బట్టలు వేసేసాను, బట్టలు కూడా ఆరేసేసి వెళ్ళామంటే అక్కడికి వెళ్ళి వచ్చేసరికి ఏ టైం అయినా ఇంకా మనకి గొడవ ఉండదు కాబట్టి ఒకటి ఒకటి ఇంకా బర్త్డే పనులతో పాటు ఇంటి పనులు కూడా అన్నీ చేసుకుంటున్నాను. పక్కనే మా అత్తయ్య గారు అయితే దేవుడి సామాను అయితే ఉంటున్నారు, మా అయ్యగారు అయితే లోపల పూలు అవి సర్దుతున్నారు. ఇంక ఇలా నా వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇవన్నీ వాడికన్నీ రెడీ చేసేసి ఇంక గుడికైతే వెళ్దాం కదా అని చెప్పేసి ఇంక సేమియా కూడా అయిపోయింది. ఇంకా గిన్నెల్లో వే డబ్బాల్లో వేసేసుకుని పట్టుకెళ్తాను అమ్మవారికి. ఇంటి దగ్గర దేవుళ్ళకి కూడా విడిగా తీసేసి ఒక పక్కన పెట్టేసి ఇంకా అప్పుడైతే వంతెన మీద కూడా పట్టుకెళ్తాను. ఇంక ఇవన్నీ సర్దేసుకున్నాం అనుకోండి ఇంకా గొడవ ఉండదు కదా. వాడు స్కూల్కి వెళ్ళాడంటే ఒక హడావుడి అయితే తగ్గుద్ది, ఇంకా ఈయన బయటికి వెళ్ళారంటే ఇంకో హడావుడి అయితే తగ్గుద్ది. ఇలా ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తీసేసుకుని కొబ్బరికాయ అరటిపళ్ళు ఇవన్నీ పట్టుకుని నేనైతే గుడికి వెళ్తాను. ఇంక ఇలాగే ఉంటుందిలేండి మా ఇంట్లో బర్త్డేలు అంటే పెద్దగా ఏమి ఉండదు. ఇంతకుముందు చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితే ఈ వీధిలో పిల్లలందరినీ పిలిచి వీళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కేక్ అది కట్ చేపించేదాన్ని సాయంత్రం మాటలు. ఇప్పుడు ఇంక మా వాళ్ళకి అలాంటి
మా పెద్దోడికైతే అలా కూడా అసలు నచ్చదు.
ఇంతకుముందు చిన్నప్పుడు బాగానే చేయించుకునేవాడు, కానీ తర్వాత తర్వాత అసలు కేకులు కూడా కట్ చేయట్లేదు వీళ్ళు. ఇంక ఇలా తయారయ్యారు. ఇంకా వాళ్ళకి నచ్చలేని పనులు మనం చేయం కాబట్టి. ఇంకా రాత్రి అయితే మాత్రం పన్నెండు గంటల కేక్ కట్ చేసాను నా మీద ఓ సిందులు తొక్కేసేటప్పుడే. ఇంకా సర్లే పోన్లే కదా తొక్కితే తొక్కనివ్వలే నేను ఆ పని ఏం చేసిపోయాను అనుకోండి, ఎప్పుడు చేసి మానలేం కదా ఇంకా అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మా ఊరి వంతుల మీద అమ్మవారి గుడికి అయితే వచ్చేసాను, దుర్గాదేవి గుడికి అయితేని. తలుపులు అయితే తీయలేదు, మేము చాలా పొద్దున్న వచ్చేసాం, ఏడు ఏడు పావు కల్లా వచ్చేసాము. ఇంకా అందుకని తలుపులు అయితే తీయలేదు. ఇంక మేము బయట దండం పెట్టేసుకుని ఇంక మళ్ళీ ఆరేటమ్మ గుడికి అయితే వెళ్దాం కదా అని చెప్పేసి ఇంకెంత పొద్దున్నే ఒక్కొక్క చోట తీరు కదండి. ఇక్కడైతే ఆరేటమ్మ గుడికాడైతే తలుపు తాళం తీసే ఉంటుంది, ఇంకా ఏ టైంలో అన్నా మనం వెళ్ళి దండం పెట్టుకుని రావచ్చు. ఇంక ఇక్కడైతే ఆరేటమ్మ గుడికి వచ్చేసి ఇక్కడ కూడా ప్రసాదం అది పెట్టేసి ఇంకా దండం పెట్టుకుని ఇంక ఇంటికి వెళ్ళి ఇంక టిఫిన్లు అది మళ్ళీ అవి చూసుకుని ఇంక ఇంటికి పంపించేస్తే మళ్ళీ నాకు అక్కడికి వెళ్ళేది కూడా ఉంది కదండి. ఇంక అందుకని చెప్పేసి ఇంకోండి మా ఊరు ఆరేటమ్మ, వంతెన మీద దుర్గమ్మ. ఇంకా శివాలయం అన్నీ టైం అయిపోతాయి కదా అని చెప్పేసి నేను ఇంకా అన్నీ తీసుకెళ్ళలేదు. ఇంక ఇక్కడైతే స్వీట్స్ అయితే తీసుకొచ్చాడు, పిల్లలందరికీ పంచి సా టీచర్లకేమో స్వీట్స్, పిల్లలకి వచ్చేసేమో చాక్లెట్స్, డ్రై ఫ్రూట్ లడ్డు అయితే తీసుకున్నాను. స్వీట్స్ తింటారో తింటారో సరిగా అని చెప్పేసి డ్రై ఫ్రూట్ లడ్డు అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఎప్పుడులాగే మా అయ్యారు అత్తయ్యారు అయితే అక్షింతలు వేస్తున్నారు. ఇంక ఇవన్నీ అవ్వనే చెప్పి నేను పొద్దున్నే పంపించనమాట. మళ్ళీ సాయంత్రం అంత శ్రద్ధ ఉండదు, ఆడు అలసిపోయి వస్తాడు, మాకంత ఇది ఉండదు. ఇంకెప్పుడులాగే ఇంకేళ్ళు కూడా డబ్బులు ఇచ్చారు, అయ్యా లెక్క చూసుకుంటున్నాడు అనమాట మా చిన్నోడు. ఇంక ఇలా ఉంటుంది మా ఇంట్లోని. ఇంకా అలాగే మేము కూడా మా కిరణ్ కూడా వేసేసాడు. ఇంక మేము ముగ్గురమే కదా ఇంక ఉంటాం, ఇంకెవరు ఉండరు కదా. కిరణ్ అయితే రోజు ఇక్కడే ఉంటాడు, ఇక్కడ తిరుగుతాడు అటు ఇటును.
ఇంకా అలాగే మేము కూడా వేసేసి ఇంక ఈయనైతే స్కూల్కి అయితే పంపించేసాను. ఆడికి కంగారండి మా పిల్లలకి అస్సలు ఎంత కంగారు, ఇంటి దగ్గర ఏమో సార్లు ఏమనేస్తారో ఏటో, రేపు బర్త్డే కదరా ఏమనరా అన్నాడు, టెన్షన్ పడిపోతున్నాడు. అప్పటికే తలపోటు కూడా స్టార్ట్ అయిపోయింది ఆడికి. ఆడికి ఏమైనా టెన్షన్ ఉంటే తలపోటు చాలా ఎక్కువ వచ్చేద్ది, ఇంక బాబాయ్ ఇంకెందుకులే వెళ్ళిపోను ఆయన అనేసి ఇంకా ఆయన్ని పంపించేసాము. పంపించేసాక మళ్ళీ ఇంకా అత్తయ్య గారిది పూజ అయితే బ్యాలెన్స్ ఉండిపోయింది, అత్తయ్య గారు పెట్టుకుంటున్నారు. నేనైతే ఇంక వీళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి టిఫిన్లో ఇస్తున్నానండి. టిఫిన్ తినేసిన తర్వాత అయితే మేము సంబరం దగ్గరికి వెళ్ళిపోయాం. ఇంక తర్వాత నేనైతే వీడియో ఏమీ తీయలేదు. ఇంక సంబరం దగ్గరికి వెళ్ళిపోయి వచ్చి మళ్ళీ భోజనాలు అవి కూడా చేసేసి ఇంక మళ్ళీ సాయంత్రం కూడా చాలా బాగా చేశారండి సంబరం అయితే. మీరు కూడా చూద్దరు కానీ చూపిస్తారు.
ఇంకా అంతే అండి ఈ వేళకి వీడియో అయితేనే
నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకోండి వీళ్ళైతే మా ఇంటి దగ్గర వాళ్ళు అందరూ కూర్చున్నాం. మేమైతేనే చాలాసేపు అయితే కూర్చున్నాం. అలా కాసేపు అయితే మాట్లాడుకుని ఇంకో పక్కన అయితే సంబరం చూసుకుంటా ఇంక మా వీధిలో వాళ్ళు అందరం కలిసి మా ఊర్లో ఏ వచ్చినా ఇలాగే చాలా బాగా చేస్తారండి. ఇంక అందరినీ పిలుస్తారు, అందరం కూడా వెళ్తాము. ఇంకోండి మా వీధిలో వాళ్ళు అయితే వీళ్ళందరూను కాసేపు రాత్రి పదకొండు పదిన్నర వరకు అయితే కూర్చున్నాం. కూర్చుని ఇంకా అలా చూసి చూసి ఇంకా ఎవరి మట్టుకు అయితే వెళ్ళి వెళ్ళిపోయాం ఎవరింటి కాళ్ళు. కాకపోతే ఇంకా చేశారు, ఇంకా కూర్చుందామండి. మర్నాడు రథసప్తమి కదా, ఎవరి కాళ్ళు ఇంటికాడ పని చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంక మేమైతే వెళ్ళిపోయాం.